Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? నేను బాగున్నాను. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే చూడండి, సండే స్పెషల్గా నేను చేపల ఫ్రై అనేది చేశానండి. ఈ చేపల ఫ్రైని చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చూపిద్దామని చెప్పి, కొత్తగా చూపిద్దామని చెప్పి నేనైతే ఫ్రై చేశానండి. మీకు ఎలా అనిపించింది అన్నది ఒక కామెంట్ అన్నది పెట్టండి ఫ్రెండ్స్. మన వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. చూడండి, ఈ విధంగా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఈ వీడియోలోనే నేను చూపిస్తున్నాను కదా, మసాలాలు కానీ ఏమి నేనేమి తయారు చేయలేదండి. ఓన్లీ నేను కారాన్ని మనం ఇంట్లోనే తయారు చేసుకోవాలండి. దానికి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, జీలకర్ర, ఎండుమిరకాయలు, ఎల్లుల్లిపాయలు అండి నేను చూపించింది. చేప ముక్కలను అయితే శుభ్రంగా బాగా కడిగేసుకుని ఒక గిన్నెలోకి అయితే ఎలాడపుగా మరి ఖాళీగా ఉడకాలండి. ఇరుగ్గా ఉన్న గిన్నెలు కాకుండా ఎలాడపుగా ఉన్న బాండిలు అయితే చూసుకుని ఆ బాండిల్లోకి అయితే ఇంకా ఈ ముక్కల్ని అయితే నీట్గా కడిగి పెట్టేసి ఉంచానండి. ఇందులోకి తీసేస్తున్నాను. అంటే సగం ముక్కలు తీసేసి నేను చేప తలకాయలు, తోకలు కొన్ని ఉంటాయి కదండి, అవన్నీ నేను పులుసు పెట్టేశాను. ఇవి పిల్లల కోసం అని ఫ్రై చేద్దామని చెప్పి అయితే ఈజీ ప్రాసెస్లో చాలా నీట్గా బాగుంటుందండి, చాలా టేస్ట్గా బాగుంటుంది. ఇలా కడిగి పెట్టుకున్న ముక్కల్లోనూ కొంచెం అంత పసుపు, కొంచెం అంత కారము, కొంచెం అంత ఉప్పు వేసుకోవాలండి. తక్కువ తక్కువ వేసుకోవాలి ఇవన్నీ. కొంచెం నేనైతే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టాను. ఉప్పు అయితే తక్కువ వేసుకోవాలండి. ఇవి మనం ఉడకబెట్టుకునేది. ఇప్పుడే ఉప్పు కానీ ఎక్కువ వేసుకుంటే ముక్క అంతా కూడా ఉప్పు ఎక్కువైపోయి తినబు తినలేమండి. చింతపండు అయితే నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతప సైజ్ అంత నిమ్మకాయ నిమ్మకాయ అంత సైజ్ అంత చింతపండు నానబెట్టి ముక్క ములిగేంతవరకు వాటర్ అనేది పోసాను. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కల కలపెట్టేసుకోవాలి. కలపెట్టేసుకుని స్టవ్ మీద పెట్టాను. ఓన్లీ దీంట్లో ఉప్పు, కారం, పసుపేనండి. దీంట్లోకి మసాలా తయారు చేస్తున్నాను నేను. చూడండి, ఇక్కడైతే నేను ఎండుమిరగాయలు తీసుకున్నాను. ఒక పది ఎండుమిరగాయల వరకు తీసుకున్నానండి. అవి లెక్క పెడితే పన్నెండు ముక్కల వరకు ఉన్నాయి. వాటికి సరిపడా మసాలాకి అయితే తీసుకున్నాను. చూపించాను కదండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే నేను పే మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఈ ఎండుమిరగాయలు కూడాను తీసేసుకున్నాను తొడేలు వలిచేసి. అందులో జీలకర్ర, చె ఎల్లుల్లిపాయలండి, ఎండుమిరగాయ, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, దీంట్లో మసాలా. మనం వేరే మసాలాలు అనేది ఏమీ తయారు చేయట్లేదండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, మిక్సీ పట్టాను కదా, ఇలాగా మనకి గబర్ గబర్గా మిక్సీ పట్టుకోవాలండి కారాన్ని అయితే. ఇది మనకి మసాలాలు ఏమి వేయట్లేదండి, ఓన్లీ కారం ఒకటే ప్రిపేర్ చేసుకున్నాము. ఇప్పుడు ఇందులోనైతే ఈ ముక్క అంతా ఉడికిపోయిన తర్వాత ఈ వాటర్లో ఇంచి ఈ ముక్కను వేరు చేసేయాలండి. ఈ వాటర్లో ఇంచి ముక్క తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన బాండిల్లోను ఆయిల్ అనేది పెట్టి పోసుకుని మనం వేడి చేసుకోవాలండి. నేను పెడుతున్నాను చూడండి. ముక్కకి ములిగేంత ఆయిల్ పోసుకుంటే సరిపోద్దండి. చూడండి, నేనైతే ఒక పావు కిలో వరకు పోసాను ఆయిల్.
చూడండి, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అనేది పెట్టండి. ఈజీగా ఉంటుందండి, కానీ చేపల ఫ్రై తింటే మాత్రం చాలా టేస్ట్ బాగుంటుందండి. మనకి ఏ పప్పుచారైనా, చారైనా, రసమైనా, అసలు ఏదైనా పచ్చి పులుసులాగా అయినా సరే చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. ఇది నేనైతే సెకండ్ టైం చేయటం, ట్రై చేస్తాను ఎలా ఉంటుందని చెప్పి అయితే, ఈ విధంగా చేస్తే ఎలా ఉంటుందని ట్రై చేశాను. ఒకసారి బాగా వచ్చింది. ఇంకా అందుకని నేను ఈజీ ప్రాసెస్లో ఇదే బాగుందని చెప్పి అయితే నేనైతే ఇదే ఎంచుకున్నానండి. మన చేపల ఫ్రైని మన ఛానల్లో అయితే నేను ఇప్పుడు వరకు అయితే పెట్టలేదండి. కర్రీలు అయితే ఉన్నాయి కానీ నేను చేపల ఫ్రై అనేది నేను చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అండి. చూడండి, పొయ్యిని స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకుని ఇక్కడ ఈ చేప ముక్కల్ని అన్నీ కూడా వేరు చేసేసుకోవాలండి వాటర్లో నుంచి. అవి తీసేసి పక్కన పెట్టుకుని ఈ విధంగా ఆ పులుసుని అన్నది వేరు చేసేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడి వచ్చేస్తుంది, చేతి మీదకి ఆవిరి వచ్చేస్తుందని ఇంకా ప్లేట్ అయితే పక్కన పెట్టుకుని తీస్తున్నానండి. ఇంకా పాప అయితే ఇంకా ఫోన్ పట్టుకుని వీడియో అయితే తీస్తుంది. వేడి అంతా బాగా పట్టేస్తుంది, బాగా చెమటలు పట్టేసేసి చెమటలు అండి బాగా. నైట్ అయిపోయింది. పొద్దున్న ఉదయమే నేను చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ వేరే ఫంక్షన్ ఉంటే వెళ్ళొచ్చానండి. అందుకే పగలు చేయడానికి కుదరలేదు నాకు, నైట్ పూట పెట్టాను. చూడండి, బాండిలో ఆయిల్ కూడా బాగా వేడెక్కేసింది. ఇప్పుడు ఒకటి ఒకటి చాలా మెల్లగా వేసుకోవాలండి. ఆయిల్ అయితే బాగా మరిగిపోయింది. ఒకటి ఒకటి వేసుకుంటూ ఉండాలి. వెంటనే మనం గట్టి పెట్టి తిప్పేసుకోకూడదండి, ఎందుకంటే ఇడిపోయే ఛాన్స్ ఉంది చేప ముక్క అంతాను. ఒక్కోటి ఒకటి వేసుకుని ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల వరకు కదపకుండా అలా ఉంచాలండి. బాగా ఏగుతూ ఉంటుంది అది, ఫ్రై అవ్వాలండి, ఇది బాగా డ్రై అవ్వాలి. అలా వేగిన తర్వాత అప్పుడు గట్టి పెట్టి మనం మెదపాలండి, అటు ఇటు మెల్లగా మెదపాలి. ఇది ఎందుకంటే ఉడ ఉడకబెట్టింది కదా, ఇడిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. పచ్చి ముక్క కాదుకండి ఇది, ఉడకబెట్టింది కాబట్టి ఇడిపోయే ఛాన్స్ ఉంది. మెల్లగా అయితే మనం గట్టితోటి అయితే ఇలా కలిపి పెట్టుకోవాలి. నాకైతే మొత్తం బాండిల్లోనైతే మొత్తం చేపల పీసులు అయితే పట్టినాయండి. ఇంకా నెక్స్ట్ వేపే పని లేకుండా నేను ఒకసారికే సరిపోయింది. మాకైతే మనిషికి రెండు వేసి కాడికైతే వచ్చినాయండి. ఇవి బాగా డీప్ ఫ్రై చేయాలి. మనకు ఒక సైడ్ ఏగిపో ఏగి అయిపోయిన తర్వాత ఒక ఒక్కసారి అలాగ మూత అన్నది పెట్టి తీసానండి. అయితే మనం మూత అన్నది పెట్టకూడదు, దానికి ఆయిల్ దానికి వాటర్ అనేది ఆవిరి వస్తుందండి. ఆ ఆవిరి వాటర్ నూనెలో పడిద్ది, కొంచెం పేలద్దండి, ఈ నూనె వచ్చి పడద్ది. అది చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను మర్చిపోయి మూత అనేది పెట్టాను. నేను పెట్టానని మీరు పెట్టొద్దండి అలాగా. చూడండి, ఇప్పుడు వీటిని తిరగేసుకుంటున్నాను. ఇలా తిరగేసుకుని ముక్కల్ని అలాగ డీప్ ఫ్రై అవ్వాలండి. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రానికి అద్దరిపోద్దండి. మసాలాలు ఏమి వేయట్లేదు మనం, ఓన్లీ మన ఇంట్లోనే తయారు చేసి పెట్టుకున్న కారం అండి. ఆ కారంతోనే ఫ్రై అంతా చేస్తున్నాను. చాలా టేస్ట్ బాగుంటుందండి ఇది. అన్నంలోకి కూడా మనం కలిపి పెట్టుకోవడానికి ఇగురు కూడా ఉంటుందండి కొంచెం. అంటే ఇది పులుసు కాదు, అలాగని ఫ్రై ఇగురు కాదండి, కొంచెం ఆయిల్లోను మనం కారం ఎల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ వేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. అన్నంలో కూడాను కలుపుకుని తినడానికి బాగుంటుందండి.
ఇలాగా ఈ విధంగా చేసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా గట్టితో అనేది అలా అదుముకుంటూ తీసి మనం తిప్పుకోవాలండి. ఇలా డ్రీ డ్రీ ఫ్రై అయిపోయిన ముక్కలు అన్నీ కూడాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేరు చేసేసుకోవాలి. చూడండి బాగా ఎగిపోయినాయి, డ్రై అయిపోయినాయండి బాగా. ఈ డ్రై బాగా డ్రై అయ్యే వరకు కూడా తీయకూడదు, ఎందుకంటే చేపల ఫ్రైకి గట్టిగా ఉండాలి ముక్క. ఫ్రై అయిన తర్వాత ఇలా చూస్తున్నారు కదా ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. చేపల ఫ్రైకి చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ అనేది పెట్టండి. ప్రతి ఒక్క సిస్టర్కి అయితే చెప్తున్నాను, చాలా బాగుంటుందండి. నేను చాలాసార్లు చేశాను ఈ ప్రాసెస్లోనైతే, ఇది రెండోసారి. నేను మామూలుగా అయితే దానికి కార్న్ఫ్లోరు లేదంటే ఎగ్గు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పట్టించి కొంచెం గంట సేపు అలా ఊరబెట్టి అప్పుడు ఫ్రై చేసేదాన్ని. కానీ కొత్తగా ట్రై చేశానండి, ఇది రెండోసారి బాగా వచ్చింది కదని చెప్పి అయితే మళ్ళీ ఇదే ట్రై చేశాను. చూడండి ఏగిపోయిన ముక్కలు అన్నీ కూడాను ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసి మనం ఇలా ప్లేట్లోకి తీసేసుకుందామండి. చాలా బాగుందండి. చూడండి బాగా డీప్ ఫ్రై అవ్వాలి ఒక్కో పీసు. చూడండి ప్లేట్లోకి ఇలా తీసేసాను. ఇప్పుడు అదే ఆయిల్లోను కరివేపాకు అనేది వేసుకుందామండి. బాగా కరివేపాకు కూడా డీప్ ఫ్రై అవ్వాలి, ఏగిపోవాలి. ఆ ఏగిపోయిన దాన్ని మొత్తం తీసేసి చేప ముక్కల మీద వేయాలండి. దానిపైన వేసుకోవాలి. స్మెల్ మాత్రం అదిరిపోతుంది, చాలా టేస్ట్ బాగుంటుందండి. అసలు కరివేపాకు స్మెల్ గుమగుమలాడుతుంది. ఏగుతూ ఆ నూనెలో ఏగుతుంటేనే చాలా స్మెల్ అసలు చాలా బాగుందండి. ఇప్పుడు ఇది తీసేసుకున్న తర్వాత మనమైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు నూరు పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ అయితే ఒక రెండు స్పూన్లు అనేది వేసుకోవాలి. ఇంకా దీంట్లోకి అయితే ప్రత్యేకంగా కారం కానీ ఉప్పు కానీ సా సాల్ట్ అలాంటివి ఏం వేసుకునే అవసరం లేదండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా ఏగుతుంది కదా, ఈ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఏగుతూ ఉంటుంది కదా. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న కారం ఉంది కదా, మిక్సీ పట్టుకున్న కారము, ఆ కారం కూడాను సరిపడా వేసుకోవాలండి. నేను ఎక్కువే పట్టాను, మొత్తం అంతా కూడా వేసుకోకూడదు. ఒక రెండు స్పూన్లు వేసాను చేప ముక్కలకు సరిపడా, ఒక రెండు స్పూన్లు అనేది వేసాను అంతేనండి. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ ఏగే ఆయిల్లోనే వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా దీంట్లో నేను ఏం మసాలాలు కానీ అసలు ఏ పొడులు కానీ ఏం వేయట్లేదండి. ఎందుకంటారా కారం సరిపోలేదని అయితే ఇంకొక స్పూన్ అనేది వేసానండి. అది చిన్న స్పూనే, అందుకే కొద్దిగా తక్కువైందని చెప్పి వేసాను. దీంట్లో ఇంకా సాల్ట్ కానీ నేను కారం కానీ ఇంకేం తయా వేయనండి. ఇప్పుడు ఏగిపోయే దాంట్లోనే ఈ చేప ముక్కలన్నీ తెచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందులో వేసేసుకుని తిప్పుకోవాలి.
చూడండి, బాగా ఫ్రై అయింది కదా, కారం కూడా తయారైంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దాంట్లోంచి చేపల ఫ్రై అనేది ఇలాగా మనం పెట్టుకున్న ముక్కలన్నీ కూడాను ఈ ఆయిల్లో మళ్ళీ వేసేసుకుని బాగా కలపెట్టుకోవాలి. మొత్తం ఈ కరివేపాకు అంతా కూడా అందులోనే వేసేసేయాలండి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత మొత్తం అంతా కూడాను మళ్ళీ ఒకసారి గరిటెతో అయితే కలిపి పెట్టేసుకోవాలండి. చూడండి, ఆయిల్ ఇప్పుడు ఇది మనకి కలుపుకుని అన్నంలో కూడా కలుపుకుని తినే విధంగా ఉంది. అలాగే ఫ్రై ఉత్తిగా ఫ్రై కూడా తినేయచ్చండి. ఇంకా మేమైతే ఉత్తి ఫ్రై మామూలుగా అయితే నేనైతే అన్నంలో కొంచెం వేసుకున్నాను, కానీ ఇంకా పిల్లలు నేనైతే ఉత్తి ఫ్రై తిన్నామండి. ఏ ముక్క ముక్క తీసుకుని వేసుకున్నాము. చాలా బాగుందండి. ఫస్ట్ టైం చేసినా కానీ మీకు బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక పది మందికి పోయిద్ది ఈ వీడియో అయితే. చాలా బాగా వచ్చిందండి. చాలా ఈజీ ప్రాసెస్లోను, ఎక్కువ ఖర్చు కూడా మనకి ఏమి ఉండదు. డ్రై అయిపోయిందండి మొత్తం అంతా కూడా ప్లేట్లోకి తీసేస్తున్నాను నేను. కొంచెం ఆయిల్ అనేది ఉంది, ఆయిల్ కొంచెం ఆయిల్ నుంచి తీసి ఇవి ఫ్యాన్ గాలికి అయితే తీసుకెళ్ళి పెడతానండి. కొంచెం వేడి తగ్గుతుంది, బాగా వేడిగా ఉంది, ఇంట్లోనే వేడిగా ఉంది, ఇంకా ఇవన్నీ వేడిగా ఉన్నాయి అయితే తినలేం కదండి. కొంచెం చల్లారిన తర్వాత ఎలా ఉందన్న టేస్ట్ చేస్తాను. ఇంకా పిల్లలు కూడా తింటా అన్నారు, వాళ్ళ కోసం అయితే పొద్దున్నే తింటా అన్నారని పక్కన పెట్టానండి. ఇంకో ఒక పాప నేనైతే తిన్నాము. దీంట్లోకైతే ఒక నిమ్మకాయ కోసి పెట్టుకున్నాము, చక్కగా చాలా బాగుంటుందండి. అలాగే ఒక ఉల్లిపాయ కూడాను, ఒక ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలు కోసి పెట్టుకుని అసలు దాని మీద నిమ్మకాయ రసం పెట్టుకుని తిన్నామండి. అసలు చాలా బాగుంది, నోటికి చాలా రుచిగా ఉందండి. అసలు నోరు బాగోని వాళ్ళకైతే ఇంకా నోటికి ఎంతో రుచిగా అనిపించింది. ఇలాంటి ఫ్రై ఒక్కసారి చేసుకుని తిన్నా చాలా అనిపించింది, అంత టేస్ట్ బాగుంది. మనకు పప్పుచారులో కానీ, రసంలో కానీ, పచ్చిపులుసులో కానీ చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. అంత బాగుంది చేపల ఫ్రైని ఒక్కసారి తింటే మనం మర్చిపోలేము. నేనైతే ఒక ఫ్రై ఒక ముక్క అయితే తీసుకుని తింటున్నానండి. ఎలా ఉందనేది మీరే చెప్పాలి. మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, మీకు ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి, ఒక పది మందికి రీచ్ అవుద్ది. అలాగే మన మన వీడియోని గట్టా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబర్ కూడా చేసుకోమని అయితే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చేపల ఫ్రై అయితే చాలా బాగుందండి. నేనైతే చల్లారిన తర్వాత డీప్ ఫ్రై అయిందండి, అసలు కరకరలాడుతుంది, చాలా బాగుంది. పిల్లలు అయితే నా ఎదురుగుండా కూర్చున్నారు, ఇంకా వాళ్ళని అయితే వీడియో తీయొద్దు అన్నారు, తీయలేదండి. నేను ఒక్కదాన్నే తినేది చూపించాను, కానీ బాగుందండి. నిజంగా చెప్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. కటింగ్ వీడియోలు, స్టిచ్చింగ్ వీడియోలు నెక్స్ట్ వీడియోలో పెడతానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.